వలస పాలనలో రాజనవర రాజన మన తెలంగాణ ఆగమాయ రాజనవర రాజన.
ఈ తెలంగాణ మా తెలంగాణ, మా బతుకులు మావే అన్న విధంగా ఈరోజు ఉన్నామంటే మరి కేసీఆర్ గారి యొక్క సంకల్పంతో ఇది అయిందని అందరికీ తెలుసు. ఆ రోజు వివిధ పార్టీల్లో ఉన్నా కూడా అందరూ కూడా తెలంగాణ రావాలని కోరికతోటి ముందు సాగినాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి జిల్లా అధ్యక్షుడు వారికి ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. దీక్షా దివస్ ప్రోగ్రాం నిర్వహిస్తున్న మిత్రులు, మరి అధ్యక్షులు, ఎమ్మెల్సీ, మాజీ కార్పొరేటర్లకి, అలాగే మేయర్లకి, మాజీ మేయర్లకి, మాజీ సర్పంచ్, ప్రతి మరి ఢిల్లీ పెద్దల మెడలు వంచి మరి ఉద్యమాలలో ప్రజలు తీసుకొచ్చి సకల జనుల సమ్మె ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిల్లల నుంచి వెళ్ళి పెద్దల వరకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా మా తెలంగాణ మాకు రావాలి, మా తెలంగాణ మాకు కావాలని చెప్పి ఉద్యమించిన కేసీఆర్ గారికి మరి మీ అందరికీ తెలుసు, దేశమే మెచ్చుకునే విధంగా దేశంలో ఎవ్వరు కూడా ఇలాంటి ఉద్యమం చేయలేదు. మరి అంత కష్టపడి చావును సైతం లెక్క చేయకుండా పులినోట్లో కేసీఆర్ సచ్చుడా తెలంగాణ వచ్చుడా అనే లెవెల్లో ఉద్యమం చేసిన పెద్దలు కేసీఆర్ గారిని మరి తెలంగాణ ఎప్పుడు మరో తెలంగాణ తీసుకొస్తే కేసీఆర్ గారు మరి ఎన్నో దీక్షలు చేస్తే ఎందరో మంది తెలంగాణలో ఆహుతైపోతే మరి ఈ రోజున ఈ కాంగ్రెస్ సన్నాసులు ఏమంటారు మీ అందరికీ తెలుసు. అప్పుడు అన్నారు కాంగ్రెస్ వాళ్ళు, తెలంగాణలో నక్సలైట్లు విజృంభిస్తారు, మరి తెలంగాణలో కరెంట్ ఉండదు, తెలంగాణలో కరెంటు అదే కాకుండా మరి ఈ సన్నాసులు ఇప్పుడున్న బోడి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రోజున కూడా లేనిపోని మాటలు మాట్లాడి మన కేసీఆర్ గారిని మరి బ్లేమ్ చేస్తుంటారు. మరి 10 సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారు దేశంలోనే చెప్పుకునే విధంగా దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా మరి తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే మన దేశంలోనే అన్ని రకాలుగా డెవలప్ అయింది. IT రంగంలోనైతే ప్రపంచంలోనే డెవలప్ చేసిన ఘనత మన కేసీఆర్ సార్. కాబట్టి మిత్రులారా, రాబోయేది మన తెలంగాణ మళ్ళొక్కసారి విజృంభిస్తుంది. మనం అందరం కూడా ఎవరైతే నాయకులందరూ ఇప్పుడు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
మానవులు కృష్ణారావు గారికి, పెద్దలకు, లీడర్లకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను.
Thank you.
ఒక్క నిమిషమే మాట్లాడమని మనం ఈ దీక్షా దివస్ సందర్భంగా ఒక దీక్ష తీసుకుందాం. మళ్ళీ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనం దీక్షతో పోరాటం చేద్దాం అనేది ఈ సందర్భంగా మీ అందరినీ ఒక వినతి చేస్తూ ఈ అవకాశం.
తెలంగాణ కోసం, ఎందుకంటే మన నాయకుడు చాలా చూశారు, వారు కేంద్ర మంత్రి చేశారు.
దేశానికి స్వాతంత్రం రాజు
ఈ దేశంలో ఎవరు రాజీ లేని పోరాటం విజయం సాధిస్తుంది, ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం వచ్చి తీరుతుంది అని 2001 సార్ సింహగర్జనలో చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తితో మనందరం పనిచేసాం. Thank you Rajanna. మరొకసారి ఆ ఉద్యమ స్ఫూర్తి తీసుకొని మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు నేను ఇంతకుముందు చెప్పినట్టు వారు తెలంగాణ ఉద్యమాన్ని వదిలిపెడితే రాళ్లతో కొట్టి చంపండి అని ఏ రకంగా చెప్పాడో, త్యాగాల పునాదులపైనే తెలంగాణ రాష్ట్రం సాధ్యం అని జలదృశ్యంలో జరిగినటువంటి మొట్టమొదటి సమావేశంలో చెప్పారు. వారు ఒట్టిగా మాటలే చెప్పలేదు, త్యాగాల పునాదులపైనే తెలంగాణ రాష్ట్రం సాధ్యమని 10 సంవత్సరాలు ముందు చూపు ఆలోచన చేసిన మన నాయకుడు 2006లో. మరి ఈరోజు మనం నిజంగా చాలామంది పదవులు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఉన్నారు. ఎవరన్నా ఏదన్నా ఒక చిన్న పదవి, వార్డు మెంబర్ పదవి రాజీనామా చేయాలంటే బాబు సౌండ్ సరిగ్గా రావట్లేదు. పదవుల కోసం, పోర్ట్ఫోలియోల కోసం, శాఖల కోసం కాదు, నేను వచ్చింది తెలంగాణ కోసం. ఇక మీ పోర్ట్ఫోలియో తీసుకోండి, వారికి ఇవ్వండి, నాకు ఏ పోర్ట్ఫోలియో అవసరం లేదు, నేను తెలంగాణ కోసం వచ్చిన కాబట్టి నాకు కావాల్సింది తెలంగాణ అని 6 నెలలు కేంద్ర మంత్రిగా పోర్ట్ఫోలియో లేకుండా ఉన్నటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. తదనంతరం కొంతమంది కావచ్చు, తెలంగాణ ద్రోహులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండి ప్రాంతానికి మోసం చేస్తున్న వాళ్ళు కావచ్చు, ప్రాంతీయేతరులు తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఒక సవాల్ విసిరింది కేసీఆర్ గారు. తెలంగాణ వాదం లేదు, ఇది ఒట్టిగా టీఆర్ఎస్ భ్రమ, కేసీఆర్ గారి భ్రమ, ప్రజలు మాత్రం తెలంగాణ కోరుకోవట్లేదు అని చెప్పేసి అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు కావచ్చు, ఇంకొంతమంది మాట్లాడితే కేసీఆర్ గారు ఫస్ట్ దీక్ష పెడితే ఆ దీక్ష రోజు వారు సెంట్రల్ మినిస్టర్ పదవికి రాజీనామా చేసి దీక్ష పెట్టాడు. మళ్ళీ అదేవిధంగా సమైక్యవాదులు మాట్లాడితే వారు కరీంనగర్ ఎలక్షన్ పోతే మిత్రులారా, ఆ రోజు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రాంతంలో నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం మన రంగారెడ్డి
మరి మీకు పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా.
सो गया क्या तेरे मैं फोन कर दूँ तेरे।
జిల్లాకు పిల్లలు, అది కాంగ్రెస్ పార్టీలో ఉండని వాళ్ళ పేరెంట్స్, తెలుగుదేశంలో ఉండని, బీజేపీలో ఉండని స్టూడెంట్స్ ఆ రోజు వచ్చి ఈ గులాబీ జెండా భుజాన ఎత్తుకొని ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ ప్రామిస్ చేయించుకున్నారు.
सो गया क्या कि वो लोग? हाँ, 5 मिनट में, 10 मिनट, 10 मिनट में रिटर्न कर दो तो मेरे को कॉल बैक।
నాకు బాగా గుర్తుంది, ఆ ప్రాంతంలో ఒక జెడ్పీటీసీ గారు వారు ఎలక్షన్స్ తర్వాత ప్రెస్ మీట్కి వచ్చి చెప్పడం జరిగింది, నా బిడ్డ నన్ను ప్రమాణం చేయించుకుంది, నేను కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అయినా నేను టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి ఓటేసినాను. అట్లా ఒక వాదాన్ని నిలబడడం కోసం మన వారు ఎంపీ పదవి కూడా త్యాగం చేసిపోతే 2 లక్షల పైచీలకు ఓట్లతో మన నాయకుడు ఆ రోజు కేసీఆర్ గారు గెలిచి మరొకసారి తెలంగాణ వాదాన్ని, అంటే ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నంటే వారు ఒకటి 2001 ఏదైతే చెప్పిండో త్యాగాల పునాదులపైనే తెలంగాణ రాష్ట్రం సాధ్యమని అది నిరూపించడం కోసం వారు మొదటిసారి కేంద్ర మంత్రి పదవి కావచ్చు, ఎంపీ పదవి కావచ్చు, 2001లో డిప్యూటీ స్పీకర్ పదవికి, ఎమ్మెల్యే పదవికి, 2008లో మరొకసారి మనకు ఉన్నటువంటి 16 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ ఎంపీ పదవికి రాజీనామా చేశారు. తదనంతరం జరిగినటువంటి 2009 దీక్ష ఇదంతా మనందరికీ తెలిసి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. వారు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడ్డాడు. ఈ ప్రాణత్యాగం 9 ఏళ్ళు 10 ఏళ్ళు తర్వాత త్యాగాలు చేయాల్సి వస్తుందని దూరదృష్టితో చెప్పినటువంటి నాయకుడు మన నాయకుడు, చాలా విజన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనందరం కూడా ఇంకా మనం గతంలో చేసినవి కావచ్చు, భవిష్యత్తులో తప్పకుండా పార్టీ అధ్యక్షుడిగా నా బాధ్యత. ఇక్కడ ఉన్న పెద్దల ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉన్నారు, చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. త్వరలో ఇప్పటివరకు మనం.